హైడ్రా అంటాళ్ళు అసలు ఏం జరుగుతుంది అనేది ఏ ఏ దిక్కు పోయినా, ఏ ముక్కు పోయినా, ఏ తల్లికి చూసినా, ఏ బిడ్డను చూసినా కన్నీళ్లు పెడతా ఉన్నది. అసలు ఏంది హైడ్రా? ఎందుకు పుట్టుకొచ్చింది హైడ్రా? ఎవల ప్రేరేపితం వల్ల పుట్టుకొచ్చింది హైడ్రా? హైదరాబాద్లో మొత్తం నూట ఎనభై ఐదు చెరువులు ఉంటే దాంట్లో నూట ముప్పై ఐదు పై చిలుకు కూడా F T L, buffer zone, green zone, రకరకాలుగా జోన్లు ఉంటాయి పూర్తి స్థాయిలో. దానికి సంబంధించిన ఏ ఒక్కటి కూడా నిర్ధారణ చేయలేదని ఏవి రంగనాథ్ గారే స్వయంగా చెప్పారు. వారి యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పత్రిక చాలా క్లియర్ కట్గా చెప్పింది. ఓకే, క్లియర్ ఇడికి. ఇక సెకండ్ వన్ ఏంటంటే హైడ్రా. అసలు హైడ్రా ఎవరి కోసం, దేనికోసం ఈ హైడ్రా వచ్చింది అనేది ఆరా తీసే ప్రయత్నం చేసిన. అయితే హైడ్రా మూడు కోణాలలో వచ్చింది, ఒకటి కాదు రెండు కాదు. హైడ్రాకు సంబంధించి పూర్తి స్థాయిలో ఒకటి కాదు రెండు కాదు, మరి ఏంది అని అడగొచ్చు మీరు. హైడ్రా మూడు అంశాల బేస్ మీద వచ్చింది. ఒకటి, హైడ్రా ఎందుకు పుట్టుకొచ్చింది అనేది ఒకసారి నేను చెప్తా వినండి. క్లారిటీగా కూడా నా దగ్గర చాలా క్లియర్గా నిజవంతమైన నిజాయితీపరమైన న్యూస్ ఉంది. ఏంటి నెంబర్ వన్ గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ హైడ్రా ఎవరి స్వార్థం కోసం, ఎవరి కళ్ళల్లో ఆనందం చూడడానికి వచ్చింది అనేది మొదటి అంశం. ఒకటి, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అధికారంలో ఉంది? తెలంగాణ రాష్ట్రకం. ఇంకొకటి ఎక్కడ ఉన్నది? కర్ణాటకలో. మరి ఈ రెండు రాష్ట్రాలలో కర్ణాటకలో ఆల్రెడీ ప్రజలు చెప్పుల దండలు తీసుకొని తిరుగుతాడు. ఎవడు దొరుకుతాడో వాని మెడలేసి ఏంది చీపురు కట్టలు తీసుకొని ఊరు మొత్తం పెరు పొలిమేర మొత్తం దాటేదాకా తన్ని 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 తరుముదామని. అది ఒకటి ఆల్రెడీ కర్ణాటకలో జరుగుతుంది. ఇక మిగిలింది జరగాల్సింది తెలంగాణలో. దానికి సంబంధించి వేచి చూద్దాం. ఢిల్లీలో ఒక మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలుగా ఉండే చాలామంది అటెండ్ అవుతారు. అంటే దాంట్లో మరి సంఖ్య ఉంటుంది, లిమిట్ బై ముప్పై ముప్పై మంది లోపే. అయితే తెలంగాణ నుంచి హాజరైనప్పుడు పన్నెండు మందే ఉంటారు. ఆ పన్నెండు మంది అంతా కూడా సమావేశమైన తర్వాత మనకు ఇతర రాష్ట్రాలలో జరిగే ఎన్నికల మీద మనకు ఖర్చు కావాలి. మరి కర్ణాటక నుంచి పైసలు వస్తాయా? రావు. ఏం నుంచి వస్తాయి? హైదరాబాద్. కేసీఆర్ అద్భుతంగా తీర్చిదిద్దిన బ్రాండ్ హైదరాబాద్ వైపు చూస్తారు. చూసి ఏం చేస్తారు అంటే మన రేవంత్ అన్నని పిలుస్తారు. సరే ముఖ్యమంత్రిగా ఇక నువ్వు ఎట్టుంటేంది, ఏం కథ ఏంది, మాకు మరి ఇది కావాలి అంటే సరే అంటాడు. ఇది ఒక అంశమట. ఇతర రాష్ట్రాల ఎన్నికల కోసం హైడ్రా పుట్టుకొచ్చింది అనేది పుట్టుక ఇతర రాష్ట్రాల ఎన్నికల కోసం, ఇది ఒక అంశం. ఇది చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోర్రి. ఇక రెండో అంశం, హైడ్రా. ఈ పేరు వినగానే ఎక్కడో ఏదో తేడా కొట్టిందని మొదటి నుండి అనిపిస్తుంది. ఆ పేరులోనే పూర్తి స్థాయిలో ఒక స్పష్టత కరువైంది. ఏంటి హైడ్రా? ఎవడి స్వార్థాల కోసం పనిచేస్తా ఉన్నది, ఎవరి కోసం పనిచేస్తున్నది అనేది ఆరా తీసిన. ఎస్, రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా తన యొక్క ఏంటి అంటే రేవంత్ రెడ్డికి సీఎం పీఠం మీద ఒక భయం ఉంది. సీఎం కుర్చీ ఉంటుందా పీక్తుందా? ఎందుకంటే నాలుగు ఐదు సంవత్సరాలు ఉంటారు. ఆల్రెడీ ఇది తొమ్మిదో నెల, తొమ్మిది నెలల పరిపాలన అయిపోయింది. సో ఈ తొమ్మిది నెలల పరిపాలన తర్వాత మూడు వందల అరవై ఐదు రోజులే ఉంటారు అనేది క్లారిటీ. ఒకవేళ కాంగ్రెస్ పార్టీని డిస్టర్బ్ అయితే ఇప్పుడున్న బా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైనా ఇప్పుడు ఎవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, దాంతోపాటు ఇంకెవరున్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఇంకెవరున్నారు, ఇక మిగతా అంతా అంత ఇక అది చిల్లర బ్యాచ్, అది లెక్కలకు కౌంట్లో లేదు కానీ. సో వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి అభ్యర్థిత్వం కోసం పోటీ పడుతున్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. రేవంత్ రెడ్డిని గనక ఇప్పుడు వీళ్ళు గెలుకుతే రేవంత్ రెడ్డి ఇమీడియట్లీ కూడా బీజేపీ గూటికి చేరి ముఖ్యమంత్రి అవుతాడు. ఎట్లయితాడు అంటే గతంలో తెలంగాణ రాష్ట్రంలో ఈయన అధికారంలోకి వచ్చిన నెలన్నర తర్వాతనే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరు కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, చాలామంది కూడా చెప్పారు. సో ఈయన బీజేపీకి వెళ్తే మళ్ళీ రాష్ట్రంలో ఏమవుతుంది అంటే కాంగ్రెస్ నామరూపాలు లేకుండా పోయే పరిస్థితి ఏర్పడుతుంది. సో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మైలేజ్ కోల్పోతే what next what next what next B J P పుంజుకొస్తుంది. భారతీయ జనతా పార్టీని రేవంత్ రెడ్డి రూపంలో మళ్ళీ పుంజుకొస్తే సెంట్రల్లో ఉన్నది ఎవరు? ప్రధాని నరేంద్ర మోడీ. సో ప్రధాని నరేంద్ర మోడీ ఉన్నారు కాబట్టి మరి వీళ్ళ యొక్క గురువు గారు ఎక్కడ ఉన్నారు? ఎన్డీఏ ఆధ్వర్యంలో ఉన్నారు. దేంట్లో ఉన్నారు? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. బీజేపీకి సంబంధించి అలయన్స్గా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. సో ఇక్కడ డిస్టర్బ్ చేస్తే ఇట్లా వెళ్ళడానికి ఆల్రెడీ సెట్ చేసుకున్నాడు. దీంట్లో ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలు ఈయన ఈయన తోకలో ఉన్నారు. ఎవరు? రేవంత్ రెడ్డి చుట్టూ తిరుగుతున్నారు. మీరు మంత్రులు చాలా మందిని మీరు చూసే ఉంటారు. ఏ రేవంత్ రెడ్డి గారు సూపర్ బంపర్ తోపు తురుం అని భజన చేస్తున్నారు ఈ మధ్య. కొంత చిల్లర మంత్రులు అంటారు వాళ్ళని, వాళ్ళ పేర్లు నేను చెప్పా, వాళ్ళే చిల్లర. ఏంది అంటే భజన చేస్తే తప్ప వాళ్ళు బతకరు అన్నట్టు. సో ఈ రేవంత్ రెడ్డికి సంబంధించి మళ్ళీ బీజేపీలోకి వెళ్తే ఒరిజినల్ కాంగ్రెస్కి సంబంధించి మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది, మళ్ళీ అంత కన్ఫ్యూజ్ అవుతుంది అనే కోణంలో వీళ్ళు సైలెంట్గా ఉన్నారు అనేది ఒక అంశం. రెండు, ఈయన బీజేపీకి వెళ్తాడు అనేది ఇంకొక అంశం. మూడో విషయం ఏంది అంటే రేవంత్ రెడ్డి అయితే దీని గురించి చెప్పే ముందు ఒక రెండు నిమిషాలు గతాన్ని చూపెడతా మీకు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గుర్తుండా? పోనీ రోసయ్య గుర్తుండా? పోనీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గుర్తుండా? చంద్రబాబు గుర్తుండా? ఎన్టీఆర్ గుర్తుండు కదా? రైట్. క్లియర్గా ఇక్కడ జరిగే విషయం ఏంది అంటే ఈ రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు అంటే, చంద్రబాబు అంటే ఒక ఏంది అంటే ఆయన పూర్తి స్థాయిలో టెక్నాలజీ అది ఇది అంటాడు అనేది ఒక బ్రాండ్ ఆయనకున్నది. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రాండ్ ఉన్నది. మరి ఈ కాంగ్రెస్కు సంబంధించి ఆల్రెడీ ఢిల్లీలో పొగలు పెట్టచ్చు. ఎవరు పెట్టచ్చిలో తెలుసా? ఆ ట్యూబు యూట్యూబ్ మాట్లాడడానికి కారణం ఏంటంటే ఢిల్లీలో మా జర్నలిస్టులు పోయి లొల్లీలు పెట్టచ్చిలు.
న్యూస్ లైన్ శంకరును ఆకుల శ్రీనివాసరెడ్డి లొల్లి లొల్లి చేసొచ్చేటాలకు పూర్తి స్థాయిలో ఏమైపోయింది అంటే ఇక్కడ కదలిక స్టార్ట్ అయింది. ఇక తాడో పేడో తెలంగాణలో తెలుసుకుంటా, ఉంటే ఉంటా పోతే పోతా, ఎక్కువ కాలం అయితే ఉండా, అది ఫిక్స్ అయిపోయింది రేవంత్ రెడ్డి. అయిపోయిన తర్వాత ఈ రేవంత్ రెడ్డి ఏం ఆలోచిస్తున్నాడు అంటే తెలంగాణలో ఒక్కొక్కరిని భయపెట్టాలి, ఏదైనా చేసి నా దగ్గర ఉంచుకోవాలి, లేకపోతే వీళ్ళు ఉండరు అనే కోణంలో ఈయన ఏం చేసిండు అంటే పూర్తి స్థాయిలో ఇక హైడ్రా అనే పేరును తీసుకొచ్చి, ఈ హైడ్రా పేరు తీసుకురావడానికి మరి ఈ హైడ్రాకు సంబంధించి మున్సిపల్ సంబంధించి కానీ హెచ్ఎండిఏ కానీ ఇవన్నీ కూడా గతంలో ఉన్నాయి, ఇప్పుడు ఉంటున్నాయి. ఇది ఏమో ఇవాళ కొత్తగా వచ్చింది కాదు, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి ఇప్పటి వరకు కూడా తగలబడ్డది. ఇవాళ ఏమో కొత్తగా వచ్చి ఇవాళ కొత్తగా అయింది ఏమో కాదు, ఇది పాతది. సో దీన్ని ఏం చేసిండంటే ప్లానింగ్ ప్రకారం ఒకటి మనీ, రెండు పాపులారిటీ, మూడోది టాపిక్ డైవర్షన్, నాలుగోది ఏంటి అంటే తన తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి. రేవంత్ రెడ్డికి ఏంది అంటే ఎప్పుడూ పబ్లిసిటీ ఉండాలి, రేవంత్ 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 అని భజన చేసేటోడు కావాలి. సో ఆయనకు ఆ పబ్లిసిటీ పిచ్చి మామూలుగా ఉండదు. పిఆర్ స్టంట్లో మీరు ఎక్కడైనా చూడండి, పబ్లిసిటీ పిచ్చి అంటే రేవంత్ రెడ్డికి బాగుంటుంది. సో ఈ తనను తాను పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే నిలబెట్టుకునే ప్రయత్నం చేయబోతున్నాడు. తనను తాను పూర్తి స్థాయిలో ఏదో ఒకటి ఆ భయాన్ని చూపెట్టే ప్రయత్నం పేరే హైడ్రా. సరే, ఇప్పుడు హైడ్రా వచ్చింది. ఒక్కొక్క బామ్మార్ది నా కొడుకు ఏం మాట్లాడతాడంటే నేను మాట్లాడతానట బీఆర్ఎస్ లేకపోతే ఇంకోటి ఇంకోటి అని మాట్లాడతాను. అరే బామ్మార్దులారా, మీకు క్లారిటీగా చెప్తున్నా, ఇప్పుడు మీ ఇల్లు ఇదే ఇల్లు అయితే, మీ అమ్మా నాన్న వీళ్ళే అయితే, మీ తోబుట్టులు వీళ్ళే అయితే ఏంటి పరిస్థితి? నిన్న హైడ్రాకు సంబంధించి జరిగిన ఒక విజువల్ చూపెడితే నాకు కన్నీటి గాథను గుర్తు చేసింది. అది మామూలుగా కూడా కాదు. ఒక్కసారి ఇది చూడండి, ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఇది ఒక్కసారి మీరు చూడండి, ఒక్కసారి చూడుర్రి, ఒక్కసారి ఇది చూసినాక మనం మాట్లాడుకోవాలి. ఈ విజువల్ చూసిన తర్వాత మాట్లాడాలి, ఏమంటున్నది అనేది కూడా వినబెట్టాలనా? వింటారా? వినండి ఒకసారి పూర్తి స్థాయిలో కూడా. ఇది ఇది ఒక విజువల్, ఇది ఒక విజువల్. ఒక్కసారి మీరు అందరూ కూడా చూడాలి. ఎందుకు అంటే దీంట్లో చాలా ఉన్నది, చాలామంది కూడా మాట్లాడుతూ ఉంటారు కదా. ఇది గణేష్ మండపం, గణేష్ మండపం దగ్గర వీళ్ళందరూ కూడా నిల్చున్నారు. ఎందుకంటే వాళ్ళ ఇండ్లను ఏ విధంగా నేలమట్టం చేసిండో చూసిన. హైడ్రా ఇది పెద్ద బూటకం. హైడ్రా పేరుతోనే నా తెలంగాణ ప్రాంత బిడ్డల జీవితాలతోని ఆడుకుంటున్నాడు రేవంత్. తన యొక్క సొంత స్వార్థం కోసం, సొంత స్వలాభం కోసం మాత్రమే ఈ లుచ్చా పనులు చేపిస్తున్నాడు. ఎస్, బాజాప్తగా మాట్లాడతా.
ఎక్కడైనా మాట్లాడతా, ఎట్లయినా మాట్లాడతా. ఎందుకో తెలుసా? ఇదే రేవంత్ రెడ్డి పాపం పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇల్లు కనబల్లే, పట్నం మహేందర్ రెడ్డి ఇల్లు కనబల్లే, దాంతోపాటు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ఇల్లు కనబల్లే, దాంతో పాటుగా వైసీపీకి సంబంధించిన వైవి సుబ్బారెడ్డి కానీ కేవీపీ కానీ ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళ ఇల్లు కనబడలేదా సారు? ఆఖరికి దుర్గం చెరువు పక్కన మీ అన్న తిరుపతి రెడ్డి అన్న ఇల్లు కూడా బాబా ఎఫ్టీఎల్ఏ అన్నావు. ఆ గల్లీలో మొత్తం సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు వాళ్ళందరూ కూడా ఎఫ్టీఎల్ఏ అన్నావు. మరి వాళ్ళందరూ కనిపించలేదా సారు? అంటే పేదోడికి ఒక న్యాయం, బలిసినోడికి బక్క పేదోడికి ఇంకో న్యాయం అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఇది క్లియర్ కట్గా కూడా యావత్తు తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలి. ఏంది అంటే ఈ రోజు నా తల్లులు ఒక్కసారి చూడుర్రి ఎంత బాధ అవుతున్నదో వీళ్ళని చూస్తే. సాలు సాలు నీ పరిపాలన సల్లగుండా వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, ఓ పిచ్చికుక్క మా తెలంగాణను పరిపాలించింది అనుకుంటాం అని అంటున్నారు వాళ్ళు. నేను అనట్లే, వాళ్ళే అంటున్నారు. ఇక చూడుర్రి గిన్నెలు ఇవన్నీ చూడాలి. చాలామంది మాట్లాడుతూ ఉంటారు అని మాట్లాడితే పూర్తి స్థాయిలో కూడా పూర్తిగా కూడా ఏంది అంటే వీళ్ళందరూ కూడా ఏంది కాంగ్రెస్కు సంబంధించి రేవంత్ రెడ్డి అభిమానులు వీళ్ళందరూ కూడా ఇగో ఇవి చూడాలి. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో వీళ్ళంతా పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి. కండ్లు కనబడకపోతే కళ్ళద్దాలు తీసి దొబ్బి చూడుర్రా నా కొడకల్లారా. ఇక చూడు వీళ్ళ జీవితాలు ఏంది. ఇవన్నీ రేకులు అండి, ఇవి రేకులు బిల్డింగ్లు అనుకునేరు. ఇవన్నీ మేము అందరం అక్కడికి పోయినాయి, ఇవన్నీ కూలగొచ్చినాయన్నీ కూడా పేద మధ్యతరగతి ఆ ఫ్యామిలీలకు సంబంధించి. ఎంత ఎనిమిది లక్షలు కట్టి దాని తర్వాత ఈఎంఐల ద్వారా ఇతరత్ర. అయితే ఇక్కడ ఎవరిది తప్పు అంటే అక్షరాల ప్రభుత్వాలదే తప్పు, ఈ పేదోళ్ళకు సంబంధించి కాదు. ఒకసారి మీరు ఇక్కడ ఇక్కడ ఒక అంశాన్ని చూడుర్రి. ఇగో ఈ పెద్ద ఆయన మాట్లాడతాడు, ఒకసారి మీరు విన్నాక సమాధానం చెప్పుర్రి. ఇగో
తర్వాత జనాలను ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి కూలగొట్టి ఇళ్ళనే పాతి పెడితే అయిపోతుంది కదా. జనాలు ఇల్లు ఉన్న వాళ్ళని కూడా ఇళ్ళనే కూలగొట్టి దాంట్లో అప్పేస్తే అయిపోతుంది కదా. అట్లున్న దౌర్జన్యం. ఇప్పుడు పోలీసు వాళ్ళని తీసుకొచ్చి హైడ్రా అంటే మనం మొత్తము సీఎంను పిఎంను మించి మొత్తము అది ఎట్లుందంటే ఇక బ్రిటిష్ వాళ్ళ కంటే అధ్వానం అయిపోయింది ఇది.
ఒకవైపు ప్రభుత్వం చెప్తుంది.
ఒకసారి చూడుర్రి.
గండిపేటలో రమ్మాను, వెయ్యి బిల్డింగ్లు చూపిస్తా నేను. ఇప్పుడు నీళ్ళల్లో ఉన్న బిల్డింగ్లు చూపిస్తా. ఒక్క ఒక్క నా కొడుకు ఎవరు అందులో ఎమ్మెల్యే గారి కొడుకులు ఉన్నారు, ఎంపీ గారి కొడుకులు ఉన్నారు, ఎస్పీ ఐపీఎస్ గారి కొడుకులు ఉన్నారు, ఐఏఎస్ గారి కొడుకులు ఉన్నారు.
ఎందుకు ఎందుకు సార్ అందరు ఇటు అభ్యర్థాలు మరి?
అలా నేను ఇట్లా మాట్లాడుతున్నాను, నువ్వు చూపెట్టు దమ్ముంటే నీ టీవీలో ఈ మాటలన్నీ. అందరు గారి కొడుకులే బంగ్లాలు ఉన్నాయి అందులో కూలగొట్టమని పోయి
సీఎం అన్నది కూడా
కూడియలేదే
ఏంటి సీఎం తమ్ము అన్న
కూలగొట్టిరా?
అదే సార్ సీఎం అన్నకోలే.
రైట్, ఇదంతా మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే, ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఇదంతా పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి. వీళ్ళు ఏంది అంటే వీళ్ళు ఇక్కడ కూలగొట్టిన ఇండ్లన్నీ కూడా పేదోళ్ళే. ఎవడన్నా ఒళ్ళు బలిసి మాట్లాడితే, మదమెక్కి మాట్లాడితే నేనేం చేయలేను. కానీ ఇవన్నీ కూడా పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి. ఏంది అంటే వీళ్ళు ఆల్రెడీ ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు అక్కడ ఈఎంఐ కట్టుకుంటున్నారు, ఇతరత్ర కట్టుకుంటున్నారు, ఇతరత్ర చేస్తూ ఉన్న పరిస్థితి కనబడింది. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి సంబంధించి రాజీనామా చేయందామా లేకపోతే వద్దని చెప్తామా, మీరే ఆలోచించాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి దయచేసి. ఇక్కడ కనబడుతున్న విజువల్కు సంబంధించి కూడా వాస్తవం ఏంది అనేది చెప్పే ప్రయత్నం అయితే ఒక్కసారి చేస్తున్నాడు చూడండి. ఏం జరిగింది ఏం కథ అనేది ఒక్కసారి వినండి.
ఇప్పుడు ఆ సామాన్ అది మొత్తం లాసే, ఇంకా ఏముంది దాన్ని.
మొత్తం ఎంత ఎంత ఓకే, ప్రభుత్వం
నోటీస్ ఇవ్వాలా లేకపోతే అడిగేసి ఖాళీ చేయాలి పోయి బాబు మేము కోరుకుంటున్నాం అంటే ఖాళీ చేసేవాళ్ళు కదా. మేము మాకు టూ అవర్ టైం ఇవ్వలేదు అసలు. పొద్దున్న ఆరింటికి వచ్చేసి ముందు పెట్టేసారు.
అది రెండు గంటలు టైం ఇవ్వలేదట. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడండి. రెండు గంటలు టైం ఇ అంటే ఇవ్వలేదు, కనీసం రెండు గంటలు టైం ఇ అంటే ఇవ్వలేదు. ఇదా ఇదా ప్రజాపాలన, ఇదా రేవంత్ రెడ్డి పాలన, ఇదా మరో వైఎస్ రాజశేఖర రెడ్డిని మరిపించే పాలన. రేవంత్ రెడ్డి తన స్వ సొంత స్వతహాగా తన యొక్క స్వార్థం కోసం మాత్రమే ఇక్కడ చూసుకుంటున్నారు. ఒకసారి నేను ఈ హైడ్రా పంచాయతీ ఏందో చూద్దాం, చూపెడతా. ఇగో హైడ్రా బోగస్, పెద్దలకు నోటీసులు, పేదలకు బుల్డోజర్లు. ఆ పేరు గొప్ప ఊరు దిబ్బ చందంగా పూర్తి స్థాయిలో కూడా ఇక చూడు, పేరు గొప్ప ఊరు దిబ్బ చందంగా హైడ్రా పనితీరు. పార్టీ వాళ్ళ ఇండ్ల కోసం హైడ్రా పరిధిని తగ్గించిన సీఎం, సేఫ్ జోన్లోకి వెళ్లిన మంత్రులు, కాంగ్రెస్ నాయకులు, ఏళ్లుగా ఉన్న వారి నివాసాలను కూలగొట్టున్న కూలగొట్టమంటున్న రంగనాథ్. ఏంది తాజా ప్రకటనతో మరికొంతమంది పెద్దలు సేఫ్. కూల్చివేతల తర్వాత నిర్మాణ వ్యర్థాలను తొలగించని వైనం, చెత్తా చెదారంతో ఎఫ్టీఎల్లో నిర్మాణాలను వదిలేస్తున్న అధికారులు, పబ్లిసిటీ కోసమే పేదల ఇండ్లే టార్గెట్. సినీ హీరో నాగార్జున లాంటి ఒకరిద్దరి నిర్మాణాలతో హైప్. పేదల ఏంది పెద్దల ఇంటి గోడల్లోని ఇటుకను కూడా టచ్ చేయని హైడ్రా. నోటీసులు పంపడం, చేతులు దులుపుకోవడమే. నాలుగు రాష్ట్రాల ఎన్నికల నిధుల కోసమే హైడ్రామా. బెదిరింపులతో నాలుగు రూపాయలు లాక్కునే ప్రయత్నం. ఒక్కసారి ఇది చూడాలి. సామాన్యుల ఆక్రందనలు, పేదోడి కన్నీటి వెదలు. Hyderabad disaster response and assets protection agency HYDRAA పంజా విసిరిన ప్రతిసారి బలవుతున్నది వాళ్లే. పెద్దల నిర్మాణాలకు నోటీసులు, పేదల ఇండ్లపైకి మాత్రం బుల్డోజర్లు. పేరు గొప్ప ఊరు దిబ్బ చంద్రంగా హైడ్రా పనితీరు ఉందన్న విమర్శలు మూటగట్టుకుంది. హైడ్రాకు కృష్ణ కృష్ణగీత భగవద్గీత స్ఫూర్తి అంటూ CM Revanth Reddy పేదోడి గూడును చెదరగొట్టమని కృష్ణుడు చెప్పాడా? ఏ గీతంలో అలా రాసి ఉంది? హైడ్రా పరిధి పేరుతో ఆ పూటకో మాట చెప్తూ ప్రజలను గందరగోళం చేస్తూ పేదలు, సామాన్య మధ్యతరగతి ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా రేవంత్ సర్కార్ చేస్తున్నది. పెద్దల జోలికి పోని హైడ్రాను చూస్తుంటే వసూళ్లు పబ్లిసిటీ కోసం మాత్రమే ఏర్పాటు చేసినట్లుగా అర్థమవుతుంది అని చెప్పే అవకాశం చాలా క్లారిటీగా ఉంది. గడిపోయి భగవద్గీత ఉంటుంది తీసుకురా అరట్ల. ఒక్కసారి మీరు అందరూ చూడాలి.
నేనేమని చెప్తున్నానంటే భగవద్గీత లేకపోతే కృష్ణగీత అయినే రకరకాలుగా చెప్పిండు కదా. ఇప్పుడు అదే భగవద్గీతలో పేదవాళ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇండ్లు కూల్చేయమని ఎక్కడన్నా ఉన్నదా? ఒక్కసారి నాకు సమాధానం చెప్పాలి. నేను ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మించిన అన్నీ చెప్తున్నారు కదా, ఎవడి స్వార్థం కోసం వీళ్ళను ఈరోజు వర్షంలో నిలబెట్టిర్రు ఈ తల్లులను? అరే వృద్ధులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, దాంట్లో గర్భిణీలు ఉన్నారు, అనారోగ్యంతో బాగలేని వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. పొట్ట కూటి కోసం హైదరాబాదుకు వచ్చి పదిహేనేళ్ల కష్టార్జితంతో కట్టుకున్న ఇల్లును నేట నేలమట్టం చేస్తారు. మరి అది అధికారులదేమన్నా సమర్ చేస్తున్నారా? ఆయిల్ పోసి మసాజ్ చేస్తున్నారా? లేకపోతే పిసుకుతున్నారా? ఏం చేస్తున్నారు? వాళ్ళకు నో వాళ్ళని ఏం సస్పెండ్ చేయరా? సిగ్గు శరం అనిపిస్తలేదు ప్రభుత్వ అధికారులకు? ఈ ఈ వీళ్ళకు పర్మిషన్ ఇచ్చిన అధికారి ఏం గాడిద పనులు దోమిండ్రా? వానీళ్ళు కూడా గులగొట్టు బాజాప్తగా. నువ్వు నేను సావ సావకపోతే దీనికి పర్మిషన్ ఇచ్చిన అధికారి ఇల్లు కూడా గులగొట్టు, అప్పుడు నమ్ముతా నేను నేను. అరే అధికారులకు సంబంధించి కరెంటు బిల్లు దొబ్బి తింటారు, దానికి సంబంధించి రిజిస్ట్రేషన్కి సంబంధించి ఛార్జీలు తీసుకుంటారు, ట్యాక్స్ తీసుకుంటారు, నల్ల బిల్లు తీసుకుంటారు, కరెంటు అన్ని బిల్లులు మొత్తం అన్ని బిల్లులు దొబ్బి తిని ఇవాళ మీది ఎఫ్టీఎల్ ఉన్నది, ఆడున్నది, ఈడున్నది అని నా పేద బిడ్డల జీవితాలతోనే ఉసురు పోసుకుంటారా? దేంతోనే ఉసురు పోసుకుంటారు మీరు? ఒకసారి చెప్పు. ఈరోజు భగవద్గీత అంటున్నావు కదా, నా చేతిలో భగవద్గీత ఉంది. ఏ ఈ భగవద్గీతలో ఏ పేజీలో రాసి ఉన్నదో చెప్తావా? ఈ భగవద్గీతలో ఏ పేజీలో రాసి ఉన్నది? పేదోడి జీవితాలతోని ఆడుకోవాలని ఈ భగవద్గీతలో ఏ పేజీలో రాసి ఉంది? ఒక్క మాట ఇక్కడ పూర్తి స్థాయిలో నేను చెప్తా. ఈ భగవద్గీతకు సంబంధించి యథాతథం అనే గ్రంథానికి సంబంధం పూర్తి స్థాయిలో ఈ భగవద్గీతలో ఆ మొత్తం ఏ పేజీలు ఉన్నదో ఈయన చెప్పాలి. ఈరోజు పేదోడి ఇల్లు గూలగొట్టమని, పేదోడి ఇళ్లను కాల్చేయమని, కూల్చేయమని మరి ఈ భగవద్గీతలో ఎక్కడున్నదో చెప్పాలి. రేవంత్ రెడ్డికి చెప్పు. రేవంత్ రెడ్డి, ఈ భగవద్గీత నా చేతిలో ఉన్నది, ఈ చేతిలో ఉన్న భగవద్గీతతో నేను మాట్లాడుతా ఉన్నా. ఈ భగవద్గీతలో ఎక్కడ రాసి ఉంది పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి బుల్డోజర్లను తీసుకొచ్చి కూల్చేయమని, డబ్బున్నోళ్లకు మాత్రం నోటీసులు ఇవ్వమని ఈ భగవద్గీతలో ఎక్కడుంది చెప్పు. నేను నమ్ముతా, నేను విశ్వసిస్తా, నేను ఒక హిందువుగా దీని గురించి మాట్లాడతా. ఈ భగవద్గీతలో ఎక్కడుందో చెప్పవయ్యా. చెప్పే దమ్ము ధైర్యం ఉందా? ఈ భగవద్గీత మీద నేను ప్రమాణం చేసి చెప్తా, నువ్వు పేదోళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నావు, మధ్యతరగతి కుటుంబాల కష్టార్జితంతో కూలగొడుతున్నావు. ఈరోజు ధనవంతుల జోలికి పోతలేవు. చెప్పు, ధనవంతుల జీవితాలతోని ఎందుకు ఆడుకోవట్లేదు, మా పేదల జీవితాలతోనే ఆడుకుంటున్నావు? ఇప్పుడు దీని మీద నీకు ఒక విజువల్ చూపెడతా, ఒకసారి దీనికి సంబంధించి నువ్వు సమాధానం చెప్పిన తర్వాతనే. ఏ భగవద్గీతలు ఉన్నది, ఏ భగవద్గీతలు ఉన్నది తల్లిదండ్రులను వర్ణ వర్షంలో ఇట్లా కవర్లు కప్పుకొని బతకమని ఇళ్ళన్నీ గూలగొట్టి ఏ భగవద్గీతలు ఉన్నది చెప్పు.
ఇక్కడ వినాయకునికి సంబంధించిన మండపంలో దేవుడు ఉన్నాడు కదా, అక్కడికి పోయి తలదాచుకుంటున్నారు కదా, ఇగో వర్షంలో తడిసింది కదా, ఇలా ఏ భగవద్గీతలు ఉన్నది ఈ పేదోళ్ళ జీవితాలతోని హైడ్రా ఆడుకోమని? భగవద్గీత ఏం చెప్పిందో తెలుసా? పోనీ భగవద్గీత ఎప్పుడన్నా చదివినా? నేనైతే రోజు చదువుతా, మరి నీకేమన్నా చదువుతావో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ భగవద్గీతలో ఎక్కడన్నా రాసి పెట్టి ఉంటే నువ్వు చెప్పు. నేను చెప్తున్నా కదా, నా చేతిలో భగవద్గీత ఉన్నది తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను విశ్వసిస్తా కాబట్టి చెప్తా ఉన్నా. ఈరోజు ముఖ్యమంత్రి అన్నాడు కదా, నా భగవద్గీతలో పేదోడి పొట్టగొట్టమని, పేదోడు ఇల్లు కూల్చేయమని ఎక్కడా రాసిలేదు. ఇక్కడ రాజ్యాంగం ప్రకారం మనం మాట్లాడుకుంటే ఏముంటది అంటే, మొదట వాళ్ళకు నోటీసులు పంపించాలి, వారికి పునరావాసం ఏర్పాటు చేయాలి, వారికి నష్టపరిహారం కట్టించాలి, ఆ తర్వాత వాళ్ళ ఇళ్లను కూల్చేయాలి. మరి ఇక్కడ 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 ఇట్లా ఏంది, ధనవంతుడికి నోటీసులు ఇవ్వాలి, పేదోళ్ళది కూల్చమని భగవద్గీతలో ఎక్కడ రాయలేదన్నా. నీకోసమే నేను చదివినా ఈ భగవద్గీతకు సంబంధించి, నీకోసమన్నా నేను చదివినన్నా. ఇప్పుడు నా దగ్గర ఉన్న, నా చేతిలో ఉన్న భగవద్గీతకు సంబంధించి మొత్తం నా దగ్గర ఉన్న భగవద్గీతకు సంబంధించి పూర్తి స్థాయిలో ఒక ఏడు వందల నలభై నాలుగు పేజీలతో ఈ భగవద్గీత అయితే నా చేతిలో ఉన్నది. ఈ ఏడు వందల నలభై నాలుగు పేజీలలో ఏ కమ్మలో ఏ అక్షరంలో కూడా మరి లేదు పేదోడు పొట్టగొట్టమని. ఇక మరి నువ్వు ఎక్కడున్నదో ఎట్లున్నదో చెప్పు, మరి నాకైతే చెప్పు. హైడ్రా పేరుతోని తెలంగాణ ప్రాంత బిడ్డల ఆక్రందనలు, మార్పు మార్పు మార్పు, వరవ్వ ఏమి మార్పు వచ్చింది బై. ఆఖరికి మేము నమ్మే మా దేవుళ్ళను కూడా మీ రాజకీయాలలోకి తీసుకొచ్చి చూడు, అప్పుడే బాధేసింది, అప్పుడే కన్నీళ్ళు పెట్టుకున్నాం. భగవద్గీత నా జీవితాన్ని నడిపించే ఒక పూర్తి స్థాయిలో కూడా ఆత్మస్థైర్యాన్ని ఇచ్చే భగవద్గీతను పూర్తి స్థాయిలో ఈరోజు దీంట్లో రాసి ఉన్నదని నీతి సూత్రాలు చెప్పినావు కదా. ఏడు నీకు కమ్మ పేజ్తో సహా చూపెడతా, ఒకసారి జూమ్ చేసి చూపెట్టు ఇక్కడ, ఎందుకంటే ఈయన మళ్ళీ మళ్ళీ అసలే గుంపు మేస్త్రి. ఇక్కడ కనబడుతున్నదే ఏడు వందల నలభై నాలుగు అని కనబడ్డదా? ఏడు వందల నలభై నాలుగు అనే పేజ్ ఉన్నది కదా, చూసినావు కదా, ఇక్కడ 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 ఉన్నది కదా. ఒకసారి నీకు ఇంకో విషయం కూడా చెప్తా మళ్ళా మళ్ళా నువ్వు అసలే ఏంది అంటే ఇష్టానుసారంగా మళ్ళీ మాట్లాడుతావు కదా. ఏంది అంటే నువ్వు చెప్పే ముచ్చట్లు ఎట్లుంటాయని తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలియదా? ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలియకపోతే ఎట్లా? మళ్ళీ మీరు చెప్పేదంతా ఎట్లుంటుంది ఏం కథ అనేది నా తెలంగాణ. ఇగో మొదటి, ఇగో ఇగో ఇది ఇది మొదటి పేజీ, ఇగో అక్షరం కనబడుతున్నది ఇక్కడ మొదటి పేజ్ నెంబర్ వన్. ఏడు వందల డెబ్బై నాలుగు కమ్మలలో ఎక్కడా లేదు మరి ఈ భగవద్గీతలో. నువ్వు చెప్పిన భగవద్గీతనే నేను తీసుకొచ్చిన. ఇప్పుడు వీళ్ళ జీవితాలకు సంబంధించింది ఇగో ఇక్కడ చూడు రే, గుడిసె కూలి గోడు మిగిలి. హైడ్రా అధికారులు ఆదివారం సున్నం చెరువు దగ్గర గుడిసెలను కూల్చివేయడంతో ఇంట్లోని సామాన్లు బయట తీసుకువస్తున్న బాధిత కుటుంబం. వాళ్లకు సమయం ఇవ్వలేదు కనీసం. మరి అక్కడ సకలం చెరువ సుకలం చెరువు, సకలం చెరువే కదా, సలకం సలకం చెరువులో ఉన్నది కదా ఫాతిమా కాలేజ్ అనేది, అస్దుద్దీన్ అక్బరుద్దీన్ ఓవైసీ అన్నదమ్ముల కాలేజ్ కూల్చేసినవా? కూల్చేసి మాట్లాడది. ఇగో ఇక్కడ చూడు, ఇక చూడు ఎంత కన్నీళ్ళు పెట్టుకుంటుంది వృద్ధ మహిళ. నడవలేని పరిస్థితులలో బాంచన్ దండం పెడతా అని కాలు మొక్కి ఏడుస్తూ ఉంటే గుర్ర గుర్ర గొడ్డును తీసుకుపోయినట్టు కూసుకుపోతున్నారన్నా. ఇక చూడుర్రి, ఇక చూడుర్రి ఓ కొడుకా, ఇగో ఇక్కడ చూడు. మాదాపూర్లోని ఆ సున్నం చెరువు సమీపంలోని ఇండ్లను ఆదివారం హైడ్రా రెవెన్యూ అధికారులు కూల్చివేయడంతో గూడు కోల్పోయి నిల్వ నీడలేక వర్షంలో తడుస్తున్న మహిళలు. ఇంతసేపు మీకు విజువల్ చూపించిన. కూల్చివేస గుండె కోత, తెల్లవారక ముందుకే బస్తీలపై బుల్డోజర్లతో హైడ్రా దాడి. పండుగ పూట పేదల ఇండ్ల కూల్చివేత, సర్కార్పై దుమ్మెత్తిపోస్తున్న బాధితులు, చంటి పిల్లలతో వర్షంలో ఉన్న కుటుంబాలు, కండ్ల ముందే గూడు చెదిరిన పేదలు, కిరోసిన్తో పలువురి ఆత్మహత్యాయత్నం. కనికరం లేని కాంగ్రెస్ సర్కార్, గంటల వ్యవధిలోనే రోడ్ల పాలైన బ్రతుకులు. సావే శరణ్యం. ఇక్కడ చూడుర్రి, సావే శరణ్యం. ఆదివారం తెల్లవారుజామున హైడ్రా అధికారులు తమ ఇండ్లను కూల్చివేయడంతో తమకు చావే శరణ్యం అంటూ ఒంటిపై కిరోసిన్ పోసుకుని ఆత్మయత్నానికి యత్నించిన బాధితులు. ఇక్కడ చూడండి, కేసీఆర్ తెలంగాణ తెస్తే నువ్వు కూలుస్తున్నావు. కేసీఆర్ ఇరవై ఎనిమిది రోజులలో ముప్పై రోజులలో నిరాహార దీక్ష చేసి తెలంగాణ తెస్తే నువ్వేం చేస్తావయ్యా? మాలాంటోళ్ళ ఇండ్లను కడుపులను కొట్టడానికి వచ్చావు. ఏది ఏమైనా మంచి పని చేసి శభాష్ అనిపించుకోవాలి, అంతేకాని ఇలా పేదల ఇండ్లపై పడతావా? మేము డబ్బులు ఖర్చు పెట్టుకుని కోర్టుకు వెళ్ళాం, కోర్టులు ఎందుకున్నాయి? కేసు అక్కడ ఉండగానే ఇక్కడికి వచ్చి ఎలా కూరుస్తారు? మేమేమీ దొంగతనం చేయలేదే, కష్టపడి లోన్లు తెచ్చుకొని ఇండ్లు కట్టుకున్నాం. ఇది పరిస్థితి, ఇది ఫ్యాక్ట్, ఇది నిజం. ఇప్పుడు చెప్పు, నా తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా నీ హైడ్రా ఆగడాలకు బలి అవుతున్న మధ్యతరగతి పేద బిడ్డలు. ఎవడైనా ఎక్కువ తక్కువ మాట్లాడితే గువ్వకు ఏది చెంపపంట ఒక్కటి వీకురు, ముప్పై రెండు పళ్ళన్నీ రాలాలి గాడిద నా కొడుకు. ఏంద్రబాయ్, వీళ్ళేమన్నా ధనవంతులారా? వీళ్ళేమన్నా ధనవంతులారా? వీళ్ళు ధనవంతుల? పేదోళ్ళ కళ్ళు దొబ్బుతున్నాయారా? కనిపిస్తలేవు నా పేదోళ్ళ జీవితాలు. ఒకసారి మీరందరూ కూడా చూడాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక చూడు, జేబేరికి నోటీసులు, పేదల ఇళ్లకు బుల్డోజర్ల. ఫూ ఫూ అని వస్తానా నీ ప్రభుత్వం పాడుగాను, నీ ప్రభుత్వం కూలిపోను కాలిపోను. నువ్వు ముఖ్యమంత్రి, నీ చుట్టూ మంత్రులు, సిగ్గు శరం అనిపిస్తలేదు. జేబేరికి నోటీసులు ఎట్లిస్తావు, పేదల ఇళ్ళకి ఎట్లిస్తావు? ఆల్రెడీ ఇక్కడ కేసు నడుస్తా ఉన్నది, కోర్టుకు వేలు వీళ్ళు కోర్టులో ఉండంగానే వచ్చి ఎట్లా కూల్చేస్తావు అంటే అర్థమైందా? ఇది రేవంత్ రెడ్డి యొక్క అసలు రూపం. మీ చెప్తున్నా కదా, కాంగ్రెస్ వస్తే ఏమవుతుంది అంటే సంకనాకి సావే దిక్కవుతుంది. ఎఫ్టీఎల్ నిర్మాణాల కూల్చివేతలో హైడ్రామా, పద్నాలుగు విల్లాలకు నోటీసులు, పేదల ఇళ్లపై బుల్డోజరు. వాళ్ళకేమో నోటీసులు, వీళ్ళకేమో నోటి ఏంది బుల్డోజర్లు. నిర్మాణాల కూల్చివేతలతో హైడ్రా ద్వంద్వ వైఖరి, నోటీసులు లేకుండా కొందరికి ఇచ్చి మరికొందరికి. కూల్చివేతలలో వివక్ష, ప్రజల నుంచి విమర్శల వెల్లువ. హైడ్రా ఎఫెక్ట్ తగ్గిన రిజిస్ట్రేషన్లు, ఇండ్లు ఫ్లాట్ల కొనుగోళ్లకు బంఫర్ జోన్ ఆ టెన్షన్. రాష్ట్రంలో గత నెల ముప్పై రెండు శాతం తగ్గిన రిజిస్ట్రేషన్లు, జూలైతో పోలిస్తే నాలుగు వందల పన్నెండు కోట్లు తగ్గిన ఆదాయం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది హైడ్రా. నీ హైడ్రా పాడుగాను.